హాయ్ అండి, welcome back to the channel. ఇంకా పల్లవి అయితే వాళ్ళ ఫ్రెండ్తో ఇలా అంటూ ఉంటుంది, నేను ఏ కారైనా మ్యాక్సిమం వన్ ఇయరే వాడతాను, అది నీకు తెలుసు కదే. మొన్నే కొన్నా నీ కారు, చాలా బాగుంది పల్లవి. నువ్వు కాలేజ్ డేస్లోనే రిచ్గా ఉండేదానివి, మ్యారేజ్ అయ్యాక నీ స్టేటస్ ఇంకా పెరిగి ఉంటుంది. అఫ్ కోర్స్. నీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? నా హస్బెండ్ ఫారెన్ కంపెనీలో చీఫ్ ఆఫీసర్, ఆల్మోస్ట్ సీఈఓ అనమాట. చాలా పెద్ద ఉద్యోగం అన్నమాట. యా. అప్పుడు ఒక పర్సన్ వస్తుంటాడు. ఏంటమ్మా నీ సొంత కార్లాగా కారు కానుకొని నిలబడ్డావండి, పక్కరా. ఇంకా ఆ పర్సన్ ఆ కార్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్, కారు నీదన్నావు, కొత్త కారు అన్నావు, మీ ఆయన సీఈఓ అన్నావు. అప్పుడే కమల్ అయితే వస్తూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఓ నీ వీడు వచ్చాడంటే వీడు నా పరువు, నా ఫ్రెండ్ ముందు పరువు తీయడానికే వచ్చాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్, నువ్వా మా ఇంటికి ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ పనికి వచ్చావు కదా అంటుంటే కమల్, నేనే నేనే బెడ్రూమ్లో కూడా ఫ్యాన్స్ బాగా రిపేర్ చేసావు, అవి బాగా తిరుగుతున్నాయి. హాల్లో ఫ్యాన్ కూడా రిపేర్ చేయాలి, రేపు ఒకసారి మా ఇంటికి రా. వస్తాను వస్తాను అని కమల్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు పల్లవి అప్పుడు పల్లవిని కమల్, ఏయ్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, నా ఫ్రెండ్ ముందు గాలి మొత్తం తీసేస్తాడు, ఇడియట్ అని పల్లవి అయితే లోపల లోపల తిట్టుకుంటూ ఉంటుంది. అది పల్లవి ఎలక్ట్రీషియన్ పని చేసుకునేవాడు, రెస్పెక్ట్ లేకుండా నేను నువ్వు అంటున్నాడేంటే, ఇతను నీకు తెలుసా? హలో, పెళ్ళాన్ని నువ్వు అనకపోతే పెళ్ళం గారు భార్యమని గారు అని పిలుస్తారా? నువ్వు పల్లవి ఫ్రెండ్వా అనే అమ్మాయిని అడుగుతుంటాడు. నీ ఫ్రెండ్ పల్లవి ఎవరో కాదు, నా పెళ్ళం. మీ హస్బెండ్ ఫారెన్ కంపెనీలో పెద్ద ఆఫీసర్ అన్నావు అని పల్లవి అంటుంటే, కరెంట్ పని చేసుకునేవాడా నీ భర్త? అప్పుడు కమల్ అయితే, ఏంటి నీ ఫ్రెండ్ దగ్గర నా గురించి అంత బిల్డప్ ఇచ్చావా? నా గురించి అలా చెప్పావంటే నీ గురించి ఇంకా పెద్ద రేంజ్లోనే కటింగ్ ఇచ్చింటావు, నీకు తెలియదేమో నా భార్యకి గర్వం, పొగరు, బలుపు, బిల్డప్, ఎగస్ట్రాలు అన్నీ ఎక్కువే అని వాళ్ళ ఫ్రెండ్తో అయితే అంటుంటాడు కమల్. నా పెళ్ళం అదే, నీ ఫ్రెండ్ పల్లవి గురించి గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీకు తెలిసిన నీ పల్లవి ఒకప్పుడు రిచ్, ఇప్పుడు మాత్రం పుచ్చు. నువ్వు తన గురించి గొప్పగా ఫీల్ అవ్వక్కర్లేదులే. కాయగూరలు తీసుకొచ్చిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేయాలని చెప్పాను కదా, రా ఎక్కువ. అప్పుడు పల్లవి అయితే, ఛా ఈ తింగరుడు నా ఫ్రెండ్ ముందు నా గాలి మొత్తం తీసేశాడు, ఇడియట్ అని ఇంకా కమల్ పల్లవి వాళ్ళతో కొంచెం వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శ్రీకర్ అయితే తన పని తను చేసుకుంటూ ఉంటారు. తన దగ్గరికి కాఫీ తీసుకొస్తుంది శ్రేయ. ఏం చేస్తున్నావు శ్రీకర్? రేపు కోర్టులో హియరింగ్ వచ్చే కేసులు ఉన్నాయి, దాన్ని స్టడీ చేస్తున్నాను. ఓహో. అప్పుడే కమల్ పల్లవి వాళ్ళైతే ఇంటికి వస్తూ ఉంటారు. ఆ బ్యాగ్ని పల్లవి అయితే కిందికి విసిరేస్తూ ఉంటుంది. ఏంటి ఒళ్ళు కొవ్వెక్కిందా, కాయగూరలు అలా విసిరికొట్టావేంటి? కాయగూరలు కింద పడేసినందుకు అంత ఫీల్ అయిపోతున్నావు? నీ కారణంగా నా ఫ్రెండ్ ముందు సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చింది, దానికి నేనెంత ఫీల్ అవ్వాలి? అప్పుడు శ్రీకర్, అసలు ఏం జరిగింది పల్లవి? నా మొగుడు చేత బిజినెస్ పెట్టించడానికి నేను డబ్బులు తీసుకురాలేదని చెప్పి మీ తమ్ముడు నా చేత బట్టలు ఉతికించడం, కాయగూరలు తీసుకురావడం లాంటి అడ్డమైన పనులన్నీ చేపిస్తున్నాడు. నేను మార్కెట్కి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో నా ఫ్రెండ్ కనిపించి నీ హస్బెండ్ ఏం చేస్తున్నాడు అని అడిగింది. మన బతుకులు ఎలా ఉన్నా నలుగురిలో మన ఇంటి పరువు పోకూడదు కదా, అందుకే నేను ఒక బిజినెస్ మ్యాన్కి కూతుర్ని, the great business man Rajendra Prasad వారి కోడల్ని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ ముందు మన పరువు పోకూడదనే నా మొగుడు ఒక ఆఫీసర్ జాబ్ చేస్తున్నాడని చెప్పాను. అదే టైంకి మీ తమ్ముడు అక్కడికి రావడంతో మీ తమ్ముడు ఇళ్లలో కరెంటు పనులు చేసుకునేవాడనే విషయం తనకి తెలిసిపోయింది. నాకెంత తల కొట్టేసినట్టుగా అయిందో తెలుసా? నా మొగుడు చేసే పని వల్ల నేను బయటి వాళ్ళ దగ్గర తల దించుకోవాల్సి వస్తుంది. అప్పుడు శ్రేయ అయితే నా భర్త లాయర్ కాబట్టి నాకు నీలాగా తల దించుకోవాల్సిన పరిస్థితి ఎప్పుడూ రాదు అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు అవని, నీ భర్త చేస్తుంది కానీ పని చెడ్డ పని అన్నట్టు మాట్లాడుతున్నావంటే నీ భర్త ఏదో తిరుగుబోతూ రౌడీ అయి ఉంటే నీ భర్త గురించి చెప్పుకోవడానికి నువ్వు సిగ్గుపడాలి. నిజాయితీగా కష్టపడి చేసే ఏ పని అయినా గర్వంగా చెప్పుకోవాలి పల్లవి. కమల్ చేస్తుంది అదే, దాన్ని గౌరవించి మానేసి అదేదో పెద్ద అవమానమైనట్టు బాధపడతావేంటి? నీ భర్త లాగే నా భర్త కూడా ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంటే జాబ్ కోసం ట్రై చేస్తున్నాడని, బిజినెస్ చేసే ప్రాసెస్లో ఉన్నాడని హ్యాపీగా ఉండేదాన్ని. అలాంటి అవకాశం నాకు లేకుండా పోయింది. బావగారు ఏమీ జాబ్ చేయకుండా ఖాళీగా ఉంటున్నారు కాబట్టి ఆ ఇబ్బంది, ఆ నొప్పి ఏంటో నీకు తెలియట్లేదు. బావగారు కూడా నా భర్త చేసే పని లాంటి చేసి ఉంటే నీ భర్త చేసే పని గురించి పది మందితో చెప్పుకుంటావా నువ్వు అని అవనినైతే అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడు అవని, నాకు నీలాంటి ఫాల్స్ ప్రెస్టేజెస్ ఏం లేవు. నా భర్త నీ భర్త లాంటి పని చేస్తే నా భర్త చేస్తుంది ఇదే పని అని నేను పది మందితో కాను లక్ష మందితో అయినా గర్వంగా గౌరవంగా చెప్పుకుంటాను. భర్త మనసుని మంచితనాన్ని చూసి భార్య గౌరవించాలి కానీ భర్త చేసే పని గురించి చూసి కాదు పల్లవి. తను ఎవరి మీద ఆధారపడకుండా ఉద్యోగం ఉద్యోగం ఏమో అని ఎవరిని అడుక్కోకుండా తనకు తెలిసిన పని తనే సొంతంగా చేసుకుంటున్నాడు. అందుకు మనం అందరం గర్వపడాలి. నీ భర్తను నువ్వు ఇంకా ప్రోత్సహించాలి అని అవని అంటూ ఉంటే అప్పుడే పల్లవి అయితే తన వరకు వస్తే కానీ ఆ నొప్పి ఏంటో తెలియదు, ఇలాంటి నీతులు ఎన్నైనా చెప్తావు నువ్వు అని పల్లవి అయితే వెళ్ళిపోతుంటుంది. అప్పుడు అవని, కన్నయ్య నువ్వు చేస్తుంది కరెక్ట్, నువ్వు చేసే పని గురించి ఎవరేమన్నా ఏమనుకున్నా నువ్వేం ఫీల్ అవ్వకర్లేదు, అస్సలు ఫీల్ అవ్వనుదిరా, ఫీల్ అయ్యే వాళ్ళ గురించి నేను అస్సలు పట్టించుకోను కూడా. అప్పుడు అక్షయ్ అయితే నేను కూడా ఏదో ఒక ఉద్యోగం గురించి ప్రయత్నిస్తున్నాను, అర్జెంటుగా ఏదో ఒక ఉద్యోగం ప్రయ సంపాదించేయాలి అని అక్షయ్ అయితే లోపల లోపలి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అవని అయితే హాల్లోకి వచ్చి అందరినీ పిలుస్తూ ఉంటుంది. అప్పుడు అక్కమ్మలు వచ్చి, వదిన యమ ఆకలిస్తుంది, ఇంతకీ ఏం చేసావు ఇవాళ? పప్పా, సాంబారా, రసమా, ఎగ్ ఫ్రైయా, ఏం చేసావు వదిన చెప్పు. ఈరోజు అమ్మమ్మ గారు వంట చేయొద్దు అన్నారు. నాన్నమ్మ వంట చేయొద్దని చెప్పిందా? మరి మమ్మల్ని అందరినీ భోజనం ఎందుకు పిలిచావు అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే బామ్మ, నేనే పిలవమని చెప్పాను రా. అంటే అందరి చేత ఉపవాసం చేద్దాం అనుకున్నావా? అదేమీ కాదురా, మరి ఎందుకు చేయొద్దని చెప్పావే? పస్తు పెట్టి చంపాలనుకుంటావు మమ్మల్ని. ముందు నేను చెప్పేది వినరా వెధవా. ఈరోజు మీ అందరూ ఎవరి ప్లేట్లలో వాళ్ళు తినడం కాదురా, నేనే స్వయంగా నా చేత్తో మీ అందరికీ నెయ్యి క నెయ్యి కలిపిన ఆవకాయ ముద్దలు పెడతాను. ఏంటి నీ చేత్తో పెడతావా? అవునే, చేతితో కలిపిన రుచి రుచి ఆనందం అది స్వర్గంలో కూడా ఉండదే అని బామ్మ అయితే అంటూ ఉంటుంది పల్లవితో. కమల్ నువ్వు లోపలికి వెళ్ళి అన్నం బేషన్ తీసుకురాపో, అవని నువ్వు పచ్చడి నెయ్యి తీసుకురా అమ్మా అని బామ్మ అయితే వాళ్ళతోకి పనులు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు బామ్మ అయితే అలా అంటూ ఉంటుంది, ఇప్పటి వాళ్ళు ఎవరి గదుల్లో వాళ్ళు ఎవరి ప్లేట్ల వాళ్ళు స్టైల్గా సపరేట్గా తింటున్నారు. అందుకే ఇప్పటి వాళ్ళ ప్రేమలు బంధాలు కూడా అంతన్న మాత్రంగానే ఉన్నాయి. అప్పుడు అవన్నీ కరెక్ట్గా చెప్పారు బామ్మగారు, మీ చేతి పెడితే మాకు కూడా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ముసలి ముందు నాకు పెట్టు అని కమల్ అయితే అంటూ ఉంటాడు. ఇంకా ఆవకాయ ముద్ద తిన్న కమల్ అయితే పొగుడుతూ ఉంటాడు. ఇంకా ఒక్కొక్కరు గొర్రు ముద్దలు తింటూ బామ్మగారు అయితే పొగుడుతూ ఉంటారు. ఇంకా బామ్మ అయితే పల్లవి చేచాపు అంటుంటే అప్పుడు పల్లవి అయితే ఇలాంటివి నాకు ఇష్టం ఉండదు, నేను తినను. అప్పుడు కమల్ హే ఇష్టం లేకపోవడం ఏంటి, ఇలావి ఇలాంటివి తినడానికి కావాల్సింది ఇష్టం కాదు అదృష్టం ఉండాలి, ఎక్స్ట్రా జాగ్రత్త కూర్చో అని పల్లవిని అయితే కూర్చోపెడుతుంటాడు. ఇంకా పల్లవి కూడా బామ్మ అయితే కొద్దిగా ఆవకాయ ముద్ద అయితే పెడుతూ ఉంటుంది. పల్లవి అయితే తింటూ తింటూ ఉంటుంది. అదే టైంలో శ్రేయా శ్రీకర్ వారు అయితే పదశ్రీ అని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు బామ్మ అయితే మీరెక్కడికి వెళ్తున్నారంటే మాకేం వద్దు అని శ్రేయ అంటుంటే అప్పుడే బామ్మ అయితే నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా కొంచెం గమ్మున కూర్చొని తినండి అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటుంటాడు, ఒకప్పుడు మనం పెద్ద ఇంట్లో ఉన్నా ఎవరింట్లో ఎవరి రూమ్లో వాళ్ళు ఉండేవాళ్ళం. ఇప్పుడు చిన్న ఇంట్లో ఉంటే ఇప్పుడు అందరం కలిసి తింటుంటే అబ్బా పండగ చేసుకున్నంత ఆనందంగా ఉంది. ఇంకా పార్వతి అయితే ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య అందరికీ మీ చేతి ముద్దలు కన్ కలిపి పెట్టి చాలా మంచి పని చేశారు, చాలా అందంగా ఉంది అత్తయ్య. అప్పుడు అవన్నీ ఈరోజు పండగలా ఉందని ఈరోజు పండగలా ఉందని మావయ్య గారు అన్నారు కదా, ఇప్పటి నుంచి ఈ పండగ వారానికి రెండు రోజులైనా ఉండాల్సిందే. అప్పుడు కమల్ వారానికి రెండు రోజులు వదినా రోజు ఉండాల్సిందే. అప్పుడు బామ్మ అయితే రోజు ఆవకాయ ముద్దలు తింటే విరోచనాలు పట్టుకుంటారా వెధవా అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఆరాధ్య వచ్చి తాతయ్య రేపు మా స్కూల్లో ఫ్యామిలీ ట్రీ వేసుకొని రమ్మని చెప్పారు, అందుకే నేను మన ఫ్యామిలీ ట్రీ రాశాను, ఎలా ఉందో అందరూ చూసి చెప్పండి అని ఆరాధ్య అయితే చాట్ అయితే చూపిస్తూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ బాగుందిరా చాలా బాగుంది. అప్పుడు కమల్ అయితే అబ్బా వా వా మన ఫ్యామిలీ డీటెయిల్స్ అన్ని డీటెయిల్గా రాసావురా సూపర్. అప్పుడు పల్లవికి అయితే ఒక ఐడియా వచ్చి ఇటివ్వు అని లాక్కుంటూ ఉంటుంది. బాగుంది ఆరాధ్య, మీ శ్రేయ పిన్ని అమ్మ నాన్న పేర్లు మా అమ్మ నాన్న పేర్లు అన్నీ రాసావు, కానీ మీ అమ్మ నా మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న పేరు రాయలేదేంటి? ఎందుకు రాయలేదు ఆరాధ్య? మర్చిపోయావా? మర్చిపోవడం కాదు, మా అమ్మమ్మ తాతయ్య ఎవరో నాకు తెలీదు అందుకే రాయలేదు అని ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడు పల్లవి అయ్యయ్యో నువ్వు అడగకపోయినా మీ అమ్మ నీకు చెప్పాలి కదా, మీ అమ్మ నీకు చెప్పలేదు అంటే మీ అమ్మకి అమ్మ నాన్నలు లేరన్నమాట. ఇంకా చక్రధర్ అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదే టైంకి చక్రధర్కి అయితే ఒక పేపర్ వచ్చి పడుతూ ఉంటుంది. అదే టైంలో చక్రధర్కి అయితే ఒక ఫోటో వచ్చి పడుతూ ఉంటుంది. ఆ ఫోటోలో ఆ ఫోటో చూసి చక్రధర్ అయితే ఇలా అనుకుంటుంటాడు, ఈ ఫోటో పట్టుకుని మీనాక్షి వచ్చిందంటే ఆ వదన్ని కలవడానికి వచ్చిందా, అవన్ని భరత్ల తండ్రిని నేనేనని నిజం చెప్పడానికి వచ్చిందా? ఇంకా అవని అయితే బయటికి వర్క్ మీద వెళ్తుంటే అదే టైంలో చక్రధర్ అయితే ఎదురవుతూ ఉంటాడు.